అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక రానున్న మూడు రోజులు ఈ జిల్లాల్లో ప్రజలకు హెచ్చరిక, బయటకు రావద్దు, వాతావరణ శాఖ కీలక హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శివరాత్రికి శివశివ అంటూ చలి పోతుందనే సామెత ఎప్పటి నుంచో ఉన్న విషయం తెలిసిందే. ఇందుకు అనుగుణంగా చలి తీవ్రత క్రమంగా తగ్గుతుంది. కొన్ని చోట్ల ఇప్పటికే ఉదయం చలిగా ఉంటున్న మధ్యాహ్నం మాత్రం ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది. ఇక ఈ నేపథ్యంలో తాజాగా వాతావరణ శాఖ ప్రజలను అలర్ట్ చేసింది. వాతావరణ శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. వాయువ్య భారతదేశం నుంచి వస్తున్న పొడిగాలుల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరిగాయని, రానున్న మూడు రోజుల్లో ఈ తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఇక ఇటీవల కర్నూలులో ఏకంగా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఫిబ్రవరిలోనే ఇలాంటి ఎండలు ఉంటే మార్చి, ఏప్రిల్లో ఎండలు దంచుకొట్టడం ఖాయమని అంచనా వేస్తున్నారు. వాతావరణ శాఖ అధికారుల అంచనాల ప్రకారం రాష్ట్రంలో రానున్న మూడు రోజుల్లో ఎండలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఇక ముఖ్యంగా కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే నాలుగు డిగ్రీల వరకు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరీ ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య ప్రజలు వీలైనంత వరకు బయటకు రాకుండా ఉండాలని తెలిపారు. ఇక సోమవారం ఆంధ్రప్రదేశ్లో గరిష్టంగా ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఇక తెలంగాణలోనూ ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఇక్కడ సుమారు ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్గా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఇక ఎండ తీవ్రత కారణంగా డీహైడ్రేషన్, తలనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు మరింత జాగ్రత్తగా ఉండాలని అధికారులు తెలిపారు. ఎండల్లో పనిచేసేవారు ఖచ్చితంగా టోపీలు, మెడలో కండువా వంటివి ధరించాలి. డీహైడ్రేషన్కు గురి కాకుండా మంచినీటితో పాటు మజ్జిగ వంటివి కూడా తీసుకోవాలని చెబుతున్నారు.